మేము ఈరోజు మల్లన్న స్వామి బోనాలు పోస్తున్నాం. అవే సట్టి బోనాలు. ఈ బోనాల పండుగ ఎందుకు జరుపుకుంటారు, ఎలా చేస్తారు, మేము ఎలా జరుపుకుంటాము, ఏ విధంగా చేస్తాము అనేది ఈ వీడియోలో చూద్దాం. అలాగే మా ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
హలో ఫ్రెండ్స్, నా పేరు తేజ.
హలో ఫ్రెండ్స్, నా పేరు Gagana. Welcome back to Gagana blog.
మేము బోనం పోసేది ఇక్కడే. ఇదే మల్లన్న స్వామి గుడి. మా అమ్మమ్మ అయితే పొద్దున్నే లేచి గుడి ఆవరణ మొత్తం శుభ్రం చేసి ముగ్గు వేసింది. బోనం పోసే ముందు ఫస్ట్ పోషమ్మ తల్లికి మొక్కాలి, కొబ్బరికాయ కొట్టి రావాలి.
ఇంటికాడ అయిపోయిందంటే డైరెక్ట్
బోనం పోసే బిందెలను మా చిన్నమ్మమ్మ అయితే శుభ్రం చేస్తుంది. అలాగే మా తాతయ్య గుమ్మాలకు తోరణాలు కట్టడానికి మామిడాకులను తెంపుతున్నారు. వాటిని మొత్తం శుభ్రం చేసి నేను తోరణాలుగా కట్టేశాను. కానీ అవి పెట్టేటప్పుడు గుర్తొచ్చింది, అసలు గుమ్మానికి తోరణాలుగా మామిడాకులనే ఎందుకు వాడతారు? మీకు ఎవరికైనా తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి.
ఎందుకు అనంటే పండగలప్పుడు బంధువులందరూ వచ్చి ఒకే కాడ గుమిగూడతారు కాబట్టి ప్రతి గుమ్మానికి మామిడాకులు కట్టడం వల్ల మామిడాకులు గాలిని ఫిల్టర్ చేస్తాయి, కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకొని ఆక్సిజన్ని రిలీజ్ చేస్తాయి మరియు ఇంట్లో కూడా పాజిటివిటీ పెరుగుతుంది. అయితే ఈ మామిడాకులో ఉన్న స్పెషాలిటీ ఏమిటంటే ఈ ఆకులు మామిడి చెట్టు నుంచి విడిపోయినాక కూడా కొన్ని గంటల వరకు కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకొని ఆక్సిజన్ని రిలీజ్ చేస్తాయి. ఇందుకు మనం ప్రతిసారి పండగలప్పుడు తోరణాలుగా మామిడాకులను గుమ్మానికి కడతాం.
అలాగే బంతిపూలతో కూడా తోరణాలు కడదామని చెప్పేసి బంతిపూల దండలు కడుతున్నారు మా తాతయ్య అమ్ములు. ఈ బంతిపూల దండలను దర్వాజాలకు తోరణాలు కట్టాక మా అమ్ములు అయితే కొంచెం అలిసిపోయాను అని చెప్పేసి స్నాక్స్ తింటుంది. మా మామయ్య శివలింగానికి నందులకు పూల రెమ్మలతో మొత్తం అలంకరిస్తున్నాడు. అసలు ఇంట్లో ఎవరు ఖాళీగా లేకుండా పనిచేస్తున్నారు. మా అమ్మమ్మ చిన్న చిన్న పనులన్నీ కంప్లీట్ చేసుకుని బోనం వండడం అయితే స్టార్ట్ చేసింది. అసలు ఈ బోనం వండడం ఏంటి, ఈ కాన్సెప్ట్ వెనుక కారణాలు ఏంటి అని అంటే, రైతులు పండించిన కొత్త బియ్యాన్ని ఫస్ట్ మనుషులే తినకుండా దేవుడికి నైవేద్యంగా పెట్టిన తర్వాత తినాలి అని చెప్పేసి ఈ బోనం అనే కాన్సెప్ట్ని తీసుకొచ్చారు. ఇదే అసలైన కారణమా అని అంటే ఇది కూడా ఒక కారణం అని చెప్పచ్చు. ఈ పండుగ వెనుక, ఈ పండుగ అనే కాదు, మన భారతదేశంలో జరుపుకునే అన్ని పండుగల వెనుక ఎన్నో సైంటిఫిక్ రీజన్స్ ఉంటాయి. మన పూర్వీకులు ఏది చేసినా ఊరికనే చేయలేదు. అయితే దీని వెనుక కూడా సైంటిఫిక్ రీజన్స్ ఉండే ఉంటాయి. ఈ బోనాలు సట్టి వారాల్లో పూస్తారు. సట్టి అనేది 7 వారాల వరకు ఉంటుంది. 7 వారాలు అని అంటే నెల 15 రోజులు. ఈ బోనాలు ఈ 7 వారాల్లో ఎప్పుడైనా పోసుకోవచ్చు. మేము పోసే బోనం పెద్ద బోనం, అంటే 5 తవ్వల బోనం. ఒక తవ్వ ఎన్ని కిలోలకు సమానం అని అంటే కిలోన్నరకు సమానం. ఇలా లెక్క చేసి చూస్తే 7.5 కిలోల బోనం పోస్తున్నాము.
మా మామయ్య నేను ఆ దేవుని పీటలను కడగడం స్టార్ట్ చేశాము.
ఈ పిల్లగాడు చిన్న పిల్లగాడు పాలు తప్ప ఏం తాగాడు. ఈయనకు
బోనం వండేటప్పుడు ఖచ్చితంగా మూతికి ఏదైనా కట్టుకోవాలి, మొహానికి. ఎందుకు అని అంటే మనం కట్టుకోకుండా వండితే మనం ఒకవేళ మాట్లాడితే మన నోటి నుంచి తొప్పిళ్ళు పడతాయి కదా బోనంలో, అలా పడకుండా జాగ్రత్తగా ఉండడానికి అలా కట్టుకోవాలి.
నీకు నచ్చాయా చిప్ పండ్లు? గట్టిగా
పొద్దున్నే మంచిగా ఊడ్చిన నీట్గా, మళ్ళీ పెంట పెంట చేసిల్ల మీరు అంటుంది నన్ను. అయితే నేను చెప్తే ఇంకా చెప్పు, మైక్ పెట్టి చెప్పే, మైక్ పెట్టి చెప్పు అంట నన్ను ఇంకా.
ఏమి వంట పని అయినాకనే నేను మళ్ళీ
బోనం వండడం అయిపోయింది. నేను మా మామయ్య అయితే దేవుడి పీటలను మంచిగా కడిగేసాము. మా చిన్నమ్మమ్మ పీటలకి బండారి రాస్తుంది. అంతలోపు మా మామయ్య కైబత్తులు తేవడానికి వెళ్ళాడు.
కడుక్కొని ఇవేందుకు మా
కైబత్తులు గూగే అట్లా మంగళారతి ఎట్లా పాడతారు ఐదుగురు.
ఇంకా డాడీ వేంటి డాడీ?
అక్కడ ఆ మల్లన్న దేవునితో పాటు ఇంట్లో ఉన్న అన్ని దేవుళ్ళని కూడా శుభ్రం చేసి పెట్టాలి. ఆ కూరటి కుండ, పెద్ద అన్ని దేవుళ్ళను మంచిగా శుభ్రం చేసి దీపాలు వెలిగించాలి. దేవుడి పీటలకు బండారి రాసిన తర్వాత ఓంకారం, త్రిశూలం, డమరుకం అవన్నింటిని దించి ఆ దానిలో ఉన్న దేవుళ్ళకు కూడా బండారి రాసి అవన్నింటినీ యథాస్థితిలో ఎక్కడ ఉంటే అక్కడ పెట్టాలి, ప్లేస్ మార్చకుండా. ఇవన్నీ అయిపోయాక మా అమ్మమ్మ తాతయ్య కట్టుకోవడానికి కంకణాలు అండ్ కైబత్తులు రెడీ చేస్తున్నారు. దేవుడి పీటల పని అయిపోయింది. అలాగే మనం పోసిన బోనాలకు పూలదండలు కట్టి కంకణాలు కట్టి తర్వాత దేవుడి తొట్టి ఉంటుంది, దాన్ని మొత్తం అలంకరించాలి.
ఇతానా.
ఇది ఊళ్ళో ఫస్ట్ కన్స్ట్రక్షన్ కదా.
ఓదెల మల్లన్న గుగే, komuravelli mallanna గుగే, కత్రసాల మల్లన్న గుగే, గట్టు మల్లన్న గుగే, ఐలోని మల్లన్న గుగే, మా ఇంటి మల్లన్న గుగే, మల్లన్న గుగే.
దేవుడి పేర్లను 5 సార్లు చదువుకుంటా కయ్యబత్తులతో హారతి ఇచ్చాము. కానీ ఇక్కడ ఒకసారి చూపిస్తున్నాను.
గజల కటరి గలుకు గులుకు గజల కటరి గలుకు గులుకు గజల కటరి చేతులుండాలే మల్లన్న చేతులుండాలే, చేతికి చేమంతి పూల కడియముండాలే మల్లన్న కడియముండాలే. గంగరేని చెట్టు కింద పట్నమెయ్యాలే సదరు పట్నమెయ్యాలే, ఒగ్గోళ్ళ సంకల డోలు మొగాలే స్వామి డోలు మొగాలే, పట్నంలో మల్లన్న ఆడుతుండాలే స్వామి పాడుతుండాలే, శివసత్తులందరూ సిగాలుగాలే స్వామి సింధులయ్యాలే. గలుకు గులుకు గజల కటరి గలుకు గులుకు గజల కటరి గలుకు గులుకు గజల కటరి చేతులుండాలే మల్లన్న చేతులుండాలే, చేతికి చేమంతి పూల కడియముండాలే మల్లన్న కడియముండాలే. బతుకమ్మ బండకాడ రాజు మల్లన్న దేవరాజు మల్లన్న, బంగారు దేవుడవు స్వామి మల్లన్న దేవరాజు మల్లన్న, అక్కలకు తమ్ముడావు స్వామి మల్లన్న దేవరాజు మల్లన్న, కోలాట మాడినావు స్వామి మల్లన్న కొమరెల్లి మల్లన్న. గలుకు గులుకు గజల కటరి గలుకు గులుకు గజల కటరి గలుకు గులుకు గజల కటరి చేతులుండాలే మల్లన్న చేతులుండాలే, చేతికి చేమంతి పూల కడియముండాలే మల్లన్న కడియముండాలే.
ఏమవుతాడ?